హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. ఈరోజు ఒకసారి ఆ చిన్న గార్డెన్ అనాలా, చిన్న తోట అనాలా, ఏమనాలో తెలీదు. నాకున్న కొంచెం స్థలంలో కొన్ని మొక్కలు వేసుకున్నాను. ఆ మొక్కలకి టమాటాలు అవి కాసాయి. అవి ఒకసారి కోద్దామని వెళ్తున్నాను. ఈలోగా ఇగో ఇంటి ముందు గులాబీలు పూసాయి మళ్ళీ. ఆ మధ్యనే అన్నీ కట్ చేసేస్తే కొమ్మలు ఒక సీజన్ అయిపోయిందని అప్పుడు మళ్ళీ వెంటనే కొమ్మలు వచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆ మధ్య చూపించిన చాలా చిన్న చిన్న అరటి మొక్కలు, చిన్న చిన్న అరటి మొక్కలు అంత పెద్దవైపోయింది ఇప్పుడు. నేను టమాటాలు టమాటాలు కోయడానికి బయలుదేరాను, కానీ మధ్యలో ఈ పువ్వులు కనిపిస్తే అక్కడ ఆగిపోయాను మళ్ళీ. ఇప్పుడు మీకు నా చిన్ని తోటలోని తోట కాని తోట కొంచెం కొంచెం కాసిన కూరలు చూపిస్తాను. కూరగాయలు ఒక వంకాయ, టమాటాలు అయితే చాలా ఉన్నాయి పచ్చికాయలు. టమాటాలు ఎప్పుడు బాగా కాస్తాయండి. అసలు వాటిల్ని మనం వండుకోవడానికి టైం ఉండదు, అన్ని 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 కాయలు కాసేస్తాయి. అన్నిటికన్నా చాలా సులువైనది టమాటాలు ఇది. అది కాకుండా ఈసారి లెమన్ కుకుంబర్ బాగా వచ్చిందండి. ఎంత తీయగా ఉందో, చాలా బాగుంది అన్నమాట. చెప్పలేము, ఒక్కోసారి అంత రుచికరంగా ఉండకపోవచ్చు, తీయగా ఉండకపోవచ్చు, చిన్న చేదు అవి ఉంటాయి. కానీ ఈసారి చాలా మంచి కాయ కోసాను, అది చాలా రుచిగా ఉందన్నమాట. కాయలు కూడా బాగా వచ్చాయండి. నాకు ఈ కుకుంబర్ మాత్రం ప్రతి సంవత్సరం, ఇది ఇండియాలో కీరా దోసకాయ అంటారు కానీ ఇక్కడ రకరకాలు ఉన్నాయి ఇందులో. ఇవి ఇవి ఇందులో చాలా రకరకాలు ఉన్నాయి. ఇక ఈసారి ఎందుకంటే కంపల్సరీగా నేను ఈ మధ్య వేస్తున్నాను కుకుంబరు. ఒక్క కుకుంబరు ఎనభై సెంట్లు ఒక డాలర్ చొప్పున ఉంటాయండి. అది ఒక్క సర్వింగ్ ఒక్క పూట తినేస్తాం కదా, అందుకని నాకు అది చాలా వర్త్ అనిపించింది. చాలా నాలుగైదేళ్ళుగా కుకుంబర్ మాత్రం తెచ్చి వేస్తున్నాను, కాస్తున్నాయి కూడా. ఏ రోజుకు ఆ రోజు ఒక కాయ వచ్చేస్తుంది. నాకు బాగా కుకుంబర్లు కాస్తున్నాయండి. ఒక ఎర్రగా టమాటా పండు పండింది. పచ్చికాయలు చాలా ఎక్కువ ఉన్నాయి. పచ్చికాయలు పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చికాయల ఆవ ముక్కలు బాగుంటాయి. ఇదిగోనండి జుకినీ అంటారు కదా. ప్రత్యేకత ఏంటంటే దీనికి అసలు మన బీరకాయలాగా ప్రత్యేకమైన ఏ వాసన, ఏ ప్రత్యేకమైన ఇది ఉండదన్నమాట. చక్కగా దీన్ని కట్ చేసేసి బాగా ఎక్కువ వాడతారు ఇక్కడ. నేను కూడా దీన్ని పోపు కూరల్లో వేసుకోవచ్చు, ఏమైనా వాడుకోవచ్చండి. ఒక ఆనపకాయ లాంటిది, బీరకాయ లాంటిది అనుకోండి.
ఏ ఏ రుచి అనేది. ఇగో ఈ జుకునీ కూడా బాగా కాస్తుందండి. ఇగో ఇంకా ఇంకో మొగ్గ వచ్చింది అక్కడ, ఇంకో పిండి వచ్చింది. చెట్టు నిండా బాగా పువ్వులు ఉన్నాయి. కానీ మాకు సెప్టెంబర్ వచ్చిందంటే ఇంకా అంత ఎక్కువ ఎండలు ఉండవు. ఈసారి ఎందుకో అన్నీ చాలా ఆలస్యంగా మొదలుపెట్టాయేమో అనిపిస్తుంది. అలాగే అక్కడ ఇంకొక కీరా, కీరా దోసకాయలోనే అదో రకం వెరైటీ, అంతకుముందు నేను చూపించింది ఒక రకం. టమాటాలు మాత్రం బాబోయ్ నేను చూసుకోలేదు అసలు, ఎక్కువ కొన్ను, ఎందుకంటే అందరికీ ఇవ్వాలి, ఒకసారి ఇవ్వగలం, వాళ్ళు కనపడతారు కనపడిపోతారు, అందుకని ఎక్కువ కొనట్లేదు. ఎప్పుడు రెండు చూసుకోకుండా వేసానండి. మెంతికూర ఎప్పుడు ఎలా వేస్తానంటే ఇలా రెండు ఉంచుకుంటాను అనమాట. ఈ మెంతికూర అయిపోయి నేను కోసే లోపల ఆ పక్క దాంట్లో మళ్ళీ వేస్తాను. ఇగో టమాటాలు ఎక్కువైపోయాయి. ఈ పక్కన ఇది కూడా ఇది కూడా ఒక జుకునీ లాంటిదేనేమో అనుకుంటున్నాను. ఇది వస్తే కానీ ఇంకా తెలీదు. మా ఇంట్లో ఉండే గ్రేప్స్ అండి ఇది. ఇది ఈ సంవత్సరం మరి కాస్తుందో లేదో ఇంకా తెలీదు. ఎందుకంటే కిందటి సంవత్సరం ఇది గ్రేప్స్ని చాలా కష్టం అన్నమాట హ్యాండిల్ చేయడం. అంటే అది బాధ అలా వెళ్ళిపోయింది, ఆ పెరట్లో అవతలకి వెళ్ళిపోయింది, ఇవతల గోడ దాటిపోయి వచ్చేసింది, విపరీతంగా వచ్చేస్తుంది, విపరీతంగా కాయలు కాసేస్తుంది. తినేవాళ్ళు ఇంట్లో ఉంటే పర్వాలేదు కానీ లేకపోతే అవన్నీ కోసి అందరికీ ఇచ్చి అదొకటి చాలా కష్టం అయిపోయింది. ప్లస్ దాన్ని ఇంకా అలా వదిలేస్తే వెళ్ళిపోతుంటా, అలా పాక్కుంటే ఎక్కడికైనా వెళ్ళిపోతుంటుంది. అందుకని అది చాలా కష్టం అని లా కింద సంవత్సరం బాగా అంత దాన్ని కొట్టేయడం అయింది. ఇక ఇప్పుడే మళ్ళీ వచ్చిందన్నమాట. ఈ సంవత్సరం మరి కాస్తుందో లేదో తెలీదు. ఇక్కడ ఒక బంగాళదుంప, ఆ పక్కన నేను కిచెన్ వేస్ట్ అంతా వేసేస్తూ ఉంటాను. మనం వాడుకున్న కూరగాయలు తక్కువలన్నీ అందులోంచి ఇది వచ్చిందండి. ఏవో తీగలు అవి అన్నీ వచ్చాయి. మరి అది గుమ్మడికాయో తెలీదు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇదొకటి. ఇదంతా మింటు మాట, చాలా అలా వేస్తే చాలా అలా వచ్చేస్తుంది. ఇదేమో మన మన ఇండియా మింటు, ఇదేమో ఇక్కడిది పెప్పర్ మింట్ మాట. టీలో వేసుకోవడానికి చాలా బాగుంటుంది, మంచి సువాసనతోటి చాలా బాగుంటుంది టీ. నేను వాటర్ మెలన్ చూపించలేదు కదా, వాటర్ మెలన్ ఒక చిన్నది వచ్చింది. ఈ నెల్లాళ్ళల్లో ఇవన్నీ పెరగాలి. ఎంత సమయం ఉందా మన మాకు అర్థం కావట్లేదు. ఇగో ఈ గ్రేప్ టమాటా నేను వేయలేదు, దాని అంతటా అదే వచ్చింది. ఈ కింద చాలా మా తీగలేవో అవన్నీ అవే వాటిలంతటా వచ్చేయమాట. నేను మన కూరగాయల తుక్కులన్నీ పట్టుకొచ్చి ఇక్కడ వేసేసి దాని మీద మట్టి వేసేస్తూ ఉంటాను, అదే కాంపోస్ట్లో తయారవుతుందని. అలా వేయడం వల్ల ఇక్కడ కొన్ని చాలా బాధలు ఏవేవో వచ్చాయి.
అవి వచ్చి కాస్తే కానీ నాకేం తెలీదు అవి. ఇప్పుడు ఒక లెమన్ కొద్దాం, లెమన్ కుకుంబర్ కొద్దాం. అసలు ఎన్ని కాయలు కాసామండి బాబు ఈ వంకాయలు. మా అమ్మగారు వస్తే ఆవిడ ఎప్పుడు ఇక్కడే ఉండేవారు. ఆవిడ పని ఎప్పుడు చూసినా వంకాయలు కోస్తుండం, టమాటాలు కోస్తుండం, అవన్నీ పట్టుకొచ్చి ఆ పెద్ద పెద్ద బేసిన్ నిండా పట్టుకొచ్చి పెట్టేది. ఏమైందో నాకు తెలియదు మరి, మట్టి ఏమైనా మార్చాలా? ఇగో ఇక చాలా ఉందండి ఈ లెమన్ కుకుంబర్ కాదు, ఒకటి రెండు మూడు నాలుగు చాలా కాసాయి. కట్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఇవాళ ఒకటే కట్ చేస్తున్నాను. కొన్ని టమాటాలు చేద్దాం. ఆ జుక్కుని ఇంకా చాలా పెద్దదవుతుంది, జుక్కుని ఇప్పటి నుంచి కట్ చేయక్కర్లేదు అనమాట. ఇది ఒక టమాటా పండు కోసాను. ఎన్నెన్ని వంకాయలు అసలు, వంకాయ కూర చేసేవాళ్ళని ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తే కూడా సరిపోయినన్ని వంకాయలు కాసేవి. ఇదేమైందో నాకు అర్థం కావట్లేదు అసలు. లేదు, ఏ మిరకల్ గ్రో కానీ ఏమీ తెచ్చివేయలేదు. అన్నీ కళకళలాడుతూ బలంగా పెరిగాయి చూడండి. ఏది కూడా బలహీనంగా అయితే ఏ మొక్కలు లేవు. నేను అదే అనుకున్నాను, కిచెన్ వేస్ట్ ఎంత బాగా పనిచేస్తుంది ఆ కాంపోస్ట్ అని. కానీ ఎందుకో మాకు చాలా ఆలస్యం అయిపోయింది. అంటే నాకే కాదు, మిగతా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు, ఏవి ఇంకా పెరగట్లేదు, పెద్దవవ్వట్లేదు అని. ఎప్పుడు సంవత్సరం ఏ ప్రతి సంవత్సరం వేసినట్టే వేసాము, మరి ఆలస్యంగా ఏం వేయలేదు. కానీ ఎందుకు మరి మాకంత ఇక్కడ లేట్ అవుతుందో తెలియట్లేదు. ఆ మధ్య ఎండలు కూడా బాగానే వచ్చాయి, వరుసగా వారం రోజులు నైంటీలు ఎండ బాగా వస్తేనే కదా పెరుగుతాయి మొక్కలు వచ్చాయి. ఈ టమాటాలతోటి ఆవ మొక్కలు ఎక్కువ ఇష్టం మా వారికి. ఆవ రుబ్బి ఈ ముక్కలు వేస్తాను. మంచి బాధ వచ్చింది, కానీ గుమ్మిడాకులు అవి ఇంకా బాగా పెద్దవవుతుంది. కాసేపు గంట గంటన్నర ఇక్కడ అయిపోతుంది నాకు. టమాటాలు కూడా మాకు సరిపోయినన్నే కోసాను, అంతకన్నా ఎక్కువ కోయలేదు. ఇంక మిగతా వదిలేస్తే పెద్దవవుతాయి కదా, అప్పుడు ఏదైనా చేయొచ్చు మళ్ళీ అని. ఇదండి చిట్టి చిట్టి తోటలో కాసిన కొన్ని కొన్ని కాయలు. నేను ఉంటానండి, లోపలికి వెళ్ళి టమాటా ముక్కలు వేసుకోవాలి, ఇంకేం చేయాలో వంట చూసుకోవాలి.